తీసి రక్షణ భాగ్యము నీకై సిద్ధము చేసి. అందరూ అయ్యా, నీ శాపం తాను మోసి పాపము తీసి రక్షణ భాగ్యము నీకై సిద్ధము చేసి విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా నిర్లక్ష్యము చేసిన తప్పించుకుందువా? నీ శాపం తాను మోసి పాపము తీసి రక్షణ భాగ్యము నీకై సిద్ధము చేసి విశ్రాంతి నీయగా నిన్ను పిలువగా నిర్లక్ష్యము చేసిన తప్పించుకుందువా? యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తా, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు, నిత్య జీవమిస్తా, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కనబడే అంతలోనే మాయమే ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమే, ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. అవునయ్యా, మా పాపముల నిమిత్తమై అయ్యా మా శాపాన్ని తండ్రి దేవా, అయ్యా మా పాపాన్ని మోసావయ్యా. అయ్యా నిజంగా మేము చేసిన పాపాలు అనుక్షణము ప్రతిరోజు పాపం చేయకుండా ఎవరు లేమయ్యా. మా చూపులో పాపం, మా మాటలో పాపం, మా నడవడికలో పాపం ప్రభా, మా ప్రవర్తనలో పాపం ప్రభా. ఇటువంటి పాపంలో నుంచి మమ్మల్ని కాపాడి రక్షించి కృప చూపించి ఈ రక్షణ భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చిన గొప్ప దేవుడు అయ్యా. ఎందుకంటే ఇక్కడ మరణించినప్పటికీ ప్రభా ఆత్మ మాత్రం నీతో అనుసంధానమై ఉండగలిగితే ఈ పరలోక పట్టణానికి నిత్య జీవానికి వారసులు చేయడానికి ప్రభా ఆశపడడానికి తండ్రి ఆశపడుతున్నావు ప్రభా. నువ్వు ఆశపడ్డ ప్రాణం తృప్తి పరుస్తాను దేవుడు ప్రభా. మేము కూడా ఆ విధంగా ఆశపడి అయ్యా నిన్ను ఎక్కువగా ప్రేమించడానికి కృప చూపించండి, సహాయం చేయమంటున్నా దేవా.
ఈ లోకంలో ప్రభా, ఈ లోకంలో మాకంటే ముందు ఎంతో మంది చనిపోయిన వారు ఉన్నారు ప్రభా. మాతో పాటు పుట్టిన వారు ఉన్నారు ప్రభా, మా తర్వాత పుట్టిన వారు ఉన్నారు ప్రభా, ఎంతో మంది ఉన్నారు. కానీ ఎప్పుడు ఎవరు ఏ సమయంలో చనిపోతారో, ఏ సమయంలో ఆత్మదేవ రక్షణ కలిగిందో ప్రభా, ఎవ్వరికి తెలియని స్థితిలో ఉన్నామయ్యా. కానీ నీ కృపను బట్టి మాకు ఇచ్చిన ఆత్మను మేము కాపాడుకోవడానికి కృప చూపించండి తండ్రి, కృప చూపించండి అయ్యా. ఎదురవుతారెందరో నీ పయనములో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. ఎదురవుతారెందరో నీ పయనములో, నిలిచేది ఎందరో నీ అక్కరలో. వచ్చేదెవరో నీతో మరణము వరకు, ఇచ్చేదెవరో ఆపై నిత్య జీవము. వచ్చేదెవరో నీతో మరణము వరకు, ఇచ్చేదెవరో ఆపై నిత్య జీవము. ఎదురవుతారెందరో నీ పయనములో, నిలిచేది అందరూ నీ అక్కరలో. ఎదురవుతారెందరో నీ పయనములో, నిలిచేది అందరూ నీ అక్కరలో. సేవించ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. సేవించ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. అవునయ్యా, ఈ లోకంలో ప్రభా మేము ఇక్కడున్న ప్రతి ఒక్కరము ప్రభా ఒక తల్లి తండ్రి సంతానము కాదు ప్రభా, లేదంటే ఒక ప్రాంతంలో ఉండి పెరిగిన వారం కాదు ప్రభా. అయ్యా, ఎక్కడి నుంచి వచ్చి ఉన్నామో, ఏ పాటి వంటి వారు, ఓ సంఘంలో కలిపిన దేవుడు అయ్యా.
ఎందుకంటే ప్రభువా, మమ్మల్ని ప్రేమించి ఒక కుటుంబంగా కలిపి ఒక సంఘంగా ఈ sathya swarupi sahavasam ప్రభు ఏర్పాటు చేసుకుని నా గొప్ప దేవుడు అయ్యా. అందుని బట్టి వందనాలు తండ్రి. అయ్యా, మాకు ఇచ్చిన తలాంతులు ఏదైతే ఉన్నాయో ఆ తలాంతు మీరు బహుగా వాడబడడానికి కృప చూపించండి అయ్యా, కృప చూపించండి అయ్యా. అయ్యా, మేమందరం నీ కొరకు ప్రయాసపడేవారుగా అయ్యా, నీ యొక్క రాజ్య వారసులుగా మేము ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నానయ్యా. నిజంగా తండ్రి దేవా, ఎంతో మంది మా ప్రయాణాలు ఎదురవుతూ ఉంటున్నారయ్యా. అయ్యా, కానీ తిరిగి వచ్చిన వారు లేరు ప్రభా. అయ్యా, ఎంతో మంది ప్రయాణములు చేస్తూ ప్రభా బయటికి వెళ్ళిన వారు తిరిగి రాని స్థితిలో ఉంటున్నారయ్యా. అయ్యా, నీ కృపలో తండ్రి దేవా, నీ కృపలో ప్రభా, నీ ఒక్కడవే తోడుంటావు ప్రభా, నీ ఒక్కడవే తోడుంటావు. నీ ప్రేమ ఒక్కటే ప్రేమ కలిగినది కాబట్టి ప్రభా, నీ ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు ప్రభా. అందుని బట్టి వందనాలు దేవా, స్తోత్రములు ప్రభా, స్తోత్రములయ్యా. చెమటోర్చి సుఖము విడచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? చెమటోర్చి సుఖము విడచి కష్టములోర్చి ఆస్తులు సంపాదించిన శాంతి ఉన్నదా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా? ఈ రాత్రే దేవుడు నీ ప్రాణమడిగితే సంపాదన ఎవరిదగును యోచించితివా? అవునయ్యా. అయ్యా, మేము వాడుతున్న బండి ఎవరు వాడతారో కూడా తెలియదయ్యా. మేము చనిపోతే మా సంపాదన ఎవరు వాడతారో అయ్యా. మా తల్లిదండ్రులుగా తండ్రి దేవా ప్రేమించాలి, భార్యాభర్తలను ప్రేమించాలి, బిడ్డలను ప్రేమించాలి, తోటి సహోదరులు ప్రేమించాలి. కానీ ఏ ప్రేమ అయినా సరే కొంతకాలం వరకే ప్రభా, మేము మరణం వరకే ప్రభా ఈ ప్రేమలన్నీ. నిత్యము ప్రేమిస్తున్న దేవుడు, తప్పు చేసినా ప్రేమిస్తూ, క్షమిస్తూ, జాలి చూపుతూ, ఎన్నో మార్లు ప్రభా మమ్మల్ని లేవదీస్తూ, మా పాపాలు క్షమిస్తూ, మా తొందరపాటు నిర్ణయాలను క్షమిస్తూ, అయ్యా అయ్యా అని పిలవగానే, యేసయ్యా అని పిలవగానే, అయ్యా నీ ప్రేమతో మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలయ్యా, కాపాడుతున్నందుకు వందనాలయ్యా, కాపాడుతున్నందుకు వందనాలు తండ్రి. అయ్యా, ఎవరి హృదయాల్లో ఏదైతే ఉన్నదో ప్రభా, ప్రతి ఒక్క హృదయాల పరిశీలన చేసుకొని ఉండగా అయ్యా నీవే కృప చూపించండి అయ్యా. మా స్థితిగతులు ఏదయ్యా అయ్యా, ఒకవేళ మేము మరణిస్తే మా బిడ్డలు ఏమవుతారని కాదు, మా తల్లిదండ్రులు ఏమైపోతారా అని కాదు, మా తాత ముత్తాతలు ఏమైపోతారని కాదు, కానీ సమస్తాన్ని చూస్తున్న దేవుడు నీవు కాబట్టి సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు కాబట్టి అయ్యా నీ కొరకే బ్రతకడానికి, అయ్యా నేను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించవలసిందిగా ఏ విధంగా కోరుకొనిచున్నావు నువ్వు అయ్యా. నిజంగా ఆత్మతో నిజంగా సత్యముతో ప్రభా మా హృదయాల నుంచి ప్రభా అయ్యా మేము ఏ విధంగా నిన్ను ఆరాధించాలి బ్రతికి ఉన్నప్పుడు, ఈ ఇచ్చిన ఆయుష్కాలం ఏ విధంగా నీ కొరకు ఉపయోగించాలి, ఈ ఆయుష్కాలము ప్రభా నీ కొరకే నీ కొరకే నీ కొరకే నీ కొరకే అని బ్రతికే వారికి ఉంచడానికి కృప చూపించండి తండ్రి. అయ్యా సౌలు ఏ విధంగా నీకు చెప్పిన మాట వినకుండా పడిపోయి ఉన్నాడో అయ్యా తండ్రి అయినా ఒకసారి క్షమించి ఉన్నావయ్యా, మరలా అదే తప్పు చేసి ఉన్నాడయ్యా. అయ్యా నీ దేవదాసు గారు నాతో మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అయ్యా మరలా అయ్యా ఇక్కడ ఉన్న కొద్దిసేపు నీ ఆత్మతో ఆరాధిస్తున్నాం అనుకుంటున్నాము అయ్యా. తర్వాత తండ్రి దేవా బయటికి వెళ్ళిన తర్వాత ప్రభా మా ప్రవర్తనలో ఏమి మార్పు లేని స్థితిలో ఉంటున్నది ప్రభా, మా నడవడికలో ఏది మార్పు లేని స్థితిలో ఉంటున్నది ప్రభా, మా యొక్క ఆలోచనలు ఏది తండ్రి దేవా మార్చుకోలేని స్థితిలో ఉంటున్నామయ్యా. ఇచ్చిన ఈ సమయంలో ప్రభా తెలియజేస్తున్న నీ యొక్క మాటను బట్టి ప్రభా సౌలు పడిపోయిన విధంగా మీరు పడిపోకుండా ఏ విధంగా చెప్పిన మాటకు లోబడి అయ్యా ఒక సమూయేలు వలె ప్రభా, సమూయేలు ప్రవక్త ఏ విధంగా నీ మాట విని నేను అనుసరించి ఉన్నారో, మాకు మీరు ఏ విధంగా మాట తెలియజేస్తూ ఉన్నారో, ఏ విధంగా మాకు ఇచ్చిన తలాంతులు వాడమని చెప్పుచూ ఉన్నారో అటువంటి తలాంతులు వాడడానికి కృప చూపించండి అయ్యా. అటువంటి మార్గంలో నడవడానికి కృప చూపించమని వేడుకొంచున్నానయ్యా. అయ్యా నీ కృపను ఎంతవరకు నడిపించిన విధానం బట్టి వందనాలు వందనాలు తెలియజేసుకోవచ్చు అయ్యా. ఈ సమయంలో ప్రభా ఈ విధంగా మా హృదయాలతో మీరు మాట్లాడిన విధానం బట్టి వందనాలు తెలియజేసుకోవచ్చు. మీ దేవదాసు ముఖాంతరం ద్వారా మాతో మాతో మాట్లాడమని విన్న వాక్యాలు హృదయంలో పెట్టుకొని అయ్యా మరలా వచ్చే వారంలో ప్రభా అయా సజీవులుగా నీవు ఉంచినట్లయితే నీ సాక్షిగా ప్రతి ఒక్కరిని నిలబెట్టుకొని నిజమైన క్రైస్తవ జీవితంలో నడుస్తున్నామని నీ సాక్షిలో ప్రతి ఒక్కరిని బ్రతికించడానికి కృప చూపించి సహాయం చేయమని యేసుక్రీస్తు ఘనమైన పరిశుద్ధమైన నామములో అడిగి బ్రతిమలాడి చేరుకొంచు ఈ చిత్తంలో పొందుకొనుచున్నాము తండ్రి.
దేవుడి కృపను బట్టి. హల్లెలూయా. ప్లేస్ అయితే బాగానే ఉంది, కానీ ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు తెలియదు. కాబట్టి సిస్టర్కి ఏర్పాటు చేశారు. ఈ సమయంలో మరి సహోదరి సాక్ష్యం చెప్తారని ప్రేరేపించు.